దేవుడిచ్చినటువంటి నీతి నియమాలను తృణీకరించేటువంటి వాళ్ళు దేవుడు చెప్పినటువంటి ప్రేమ కనికరం జాలి మొదలైన వాటిని తిరస్కరించే వాళ్ళు వేషధారులు చేతులు గడుక్కోకుండా తింటున్నారేంటి మీ శిష్యులు అనుకుంటూ వచ్చారు పరిశుద్ధులు చేతులు గడుక్కోకుండా తింటున్నారేందని కొంతమంది కలర్ బట్టలు వేసుకొని కనపడుతున్నారు అనుకో కొంతమంది అంటారు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ బట్టలేనండి వాళ్ళంతా లోకానుసార్లే అసలు వైట్ అండ్ వైట్ వేయాలా ఏం వేయాలా వైట్ అండ్ వైట్ వేయాలా అసలు ఆ చర్చికి పోయే వాళ్ళంతా కలర్ఫుల్ వేస్తారు అంతా వేషధారులే అంత లోకానుసార్లే అవునా మరి ఏది పరి పవిత్రత ఏది పరిశుద్ధత అంటే తెల్లని వస్త్రాలు మాత్రమే కట్టాలి అది పరిశుద్ధత పవిత్రత మరి అట్లయితే పరలోకంలో రంగురంగులు ఉండొద్దు కదా ఓన్లీ వైటే ఉండాలి కదా పరిశుద్ధుల తెల్లని వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు అన్నాడు బైబిల్ గ్రంథంలో ప్రపంచంలో దేవుడు సృష్టించిన రంగులు ఇవన్నీ అయితే దేవుడు చెప్పిన హెచ్చరిక ఏంటంటే లోకానుసారమైన వేషం వేయకుండా పరిశుద్ధులకు తగినట్టుగా మీరు పైకి కనపడే విషయంలో కూడా కొంచెం బ్యాలెన్స్గా ఉండండి అని చెప్పాడు అచ్చంగా వైటే వేసుకోమని చెప్పలా అందుకే అప్పుడప్పుడు నేను కలర్ బట్టలు కూడా కనపడతా అర్థమైందా కలర్ బట్టలు కూడా వేసుకోవచ్చు కానీ అతికి వెళ్ళకూడదు మాత్రపు వస్త్రముల చేతనే కానీ బంగారములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైన ముత్యములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు తగు మాత్రంగా మనం ఉండొచ్చు అచ్చంగా వైటే వేసినోళ్ళు పరిశుద్ధులు కలర్ వేసిన వాళ్ళంతా లోకానుసారులు అనుకోకూడదు అది మళ్ళీ వేషధారణ అయింది అంటే ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుంది అంటే సైకాలజీ వీళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకుంటారు కదా కలర్ వేసుకునే వాళ్ళందరిని పురుగులు చూసినట్టు చూస్తారు నన్ను వెంబడించే వాళ్ళు ఎవరు అట్లాంటి పని చేయొద్దు నీకు ఇంట్రెస్ట్ ఉందా వైట్ వేసుకుంటున్నావు వేసుకో కలర్ వేసుకునే వాళ్ళని పురుగుల్ని చూసినట్టు చూడొద్దు వాళ్ళ శరీరానుసారులు కానీ లోకానుసారులు అని పావఫుల్ అని నువ్వేదో పరిశుద్ధుడి పరిశుద్ధురాలు అని ఫీల్ అవ్వద్దు ఎందుకంటే కొన్నిసార్లు తెల్ల బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని స్థితిలో కూడా కలర్ బట్టలు వేసుకునే వాళ్ళు ఉన్నారు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు కలర్ బట్టలు వేసుకునే పరిస్థితి ఉంటుంది వెంటనే ఆవేశంతో ఊగిపోయి వాళ్ళు కలర్ బట్టలు వేసుకున్నారు లోకానుసార్లని వెంటనే సర్టిఫికేట్లు ఇవ్వద్దు ముఖం కొడతాడు ఏసయ్య దాన్ని ఒక ఆచారం చేయొద్దు తెల్ల బట్టే కట్టాలి తెల్ల వస్త్రమే వేయాలని ఒక ఆచారం చేయొద్దు మైండ్ బాగున్న వాళ్ళకి నేను చెప్పేది అర్థమైద్ది దేవునికి స్తోత్రం నీకు ఇంట్రెస్ట్ ఉందా వేసుకుంటే నా తెల్ల బట్టలు అంటే ఇష్టం వేసుకున్నా చిరాకు పుట్టితే కలర్ బట్టలు వేసుకుంటా అయితే ఓవర్ యాక్షన్ చేయకుండా హడావుడి వేయకుండా ఏదో దేవభక్తుడు భక్తి సాధకుడు అంటే దానికి తగ్గ అవతారం కూడా కనపరచాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలి వేరే వేరే విధంగా వ్యవహరించాను అనుకో ఉంటుంది అలాగే స్త్రీలు పురుషులు అందరూ కూడా కానీ కొంతమంది కొన్ని సంఘాలు ఏం చేసినాయి ఆచారం చేసినాయి తెల్ల బట్టలే కట్టాలి తెల్లబట్టలే వేయాలి ఆచారం చేసినవి కొన్ని సంఘాలు ఇక ఈ ఒక్క ఆచారమే కాదు ఇక చాలా ఆచారాలు ఉన్నాయి సంఘాల్లో ఈ ఆచారాలన్నీ ఫాలో అయిన వాళ్ళేమో పరిశుద్ధులు వీటిని ఫాలో అవ్వకపోతేనేమో వాళ్ళు పాపులు అన్నట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు అతిశయపడతా ఉంటారు సంఘాలోళ్ళు వాళ్ళు ఒక సంఘం వాళ్ళు ఇంకొక సంఘాన్ని అట్ట తృణీకరిస్తూ ఉంటారు నేను చెప్తున్నా ముంగమూరి దేవదాసు అనే దైవజనుడు ఒక మాట చెప్పాడు పరిశుద్ధాత్మ ప్రేరణలో ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ని కానీ దూషింపరాదు ద్వేషింపరాదు తెలియనివి ఏవైనా ఉంటే దేవునిని అడిగి తెలుసుకో అన్నాడు మళ్ళీ చెప్తాను ఏ మతమును కానీ ఏ వ్యక్తిని కానీ ఏ డినామినేషన్ను కానీ దూషింపరాదు ద్వేషింపరాదు తెలియనివి దేవునిని అడిగి తెలుసుకొనవలేను అనే ఒక సూక్తి చెప్పాడు ఆయన ఫోటో ఉన్న దగ్గర కింద ఆ సూక్తి ఉంటుంది చాలా మంచి సూక్తి దైవిక ప్రేమను సామరస్యతను చక్కగా కొనసాగింపజేసేటువంటి సూక్తది నీకేదైనా అర్థం కాకపోతే దేవుడిని అడుగు దేవుడు అర్థమయ్యేటట్టు చెప్తాడు అంతేగాని నువ్వు చేసిన పని అవతలాళ్ళు చేయలేదని ఆచారాలు పెట్టి అవతలాళ్ళను పురుగులను చూసినట్టు చూడొద్దు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బొట్టు తీసేసావు వినండి బాగా నువ్వు బొట్టు తీసేసావు ఒక ఆమె బొట్టు పెట్టుకొని వచ్చింది దేవుని సన్నిధిగా ఆమె అంజుల మధ్యలో ఉంటుంది అంజురాలుగా ఉండి రక్షణలోకి వచ్చింది ఫ్యామిలీ ఒప్పుకోలేదు బొట్టు పెట్టుకొని వచ్చింది ఇక ఈ బొట్టు కనపడితే చాలా పురుగు వెంటనే ఒక పురుగును చూసినట్టు చూస్తారు ఆచారము వేరు విశ్వాసము వేరు ఆచారము వేరు విశ్వాసం వేరు మనం ఉన్న సమాజాన్ని బట్టి కొన్ని సంప్రదాయాలు కొన్ని ఆచారాలు ఉన్నాయి కొంతమంది అన్యుల్లోంచి దేవుని వైపు తిరగడానికి ఇష్టపడేటువంటి వాళ్ళు మనం పెట్టినటువంటి సెక్షన్స్ను బట్టి కొంతమంది దేవుని వైపుకు రావట్లా చర్చికి రావాలని యేసు ప్రభు మాటలు వినాలని ఆ పాటలు వినాలని నేను కూడా ఆయన బిడ్డగా నడవాలని నాకు ఆశ ఉందన్నా కానీ నా కుటుంబం ఇంకా రక్షింపబడ్డ నా కుటుంబం దేవుణ్ణి తెలుసుకోలేదు నేనే ఈ మధ్యకాలంలో కొంచెం ఆ మాటలకి చెవి పెట్టాను నాకు రావాలనుంది కానీ రాగానే ముందు బొట్టు తీసేయాలి గాజులు తీసేయాలి బట్ట కట్టడం తీసేయాలి మంగళసూత్రం తీసేయాలి తెల్లబట్ట కట్టుకోవాలి మరి మా ఆచారం ప్రకారం ఏమో ముండమో తెల్ల తెల్లబట్ట కడతారన్న భర్తను కోల్పోయిన వాళ్ళు ఈ బొట్టు తీసేస్తారు గాజులు తీసేస్తారు పూలు తీసేస్తారు మంగళసూత్రం తీసేస్తారు కలర్ బట్ట తీసేస్తారు తెల్లబట్ట వాళ్ళు కట్టుకుంటారు ఎందుకంటే భర్తను కోల్పోయి వైధవ్య ప్రాప్తి పొందింది విధవరాలు అని మరి ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అన్నీ తీసేసి ఆ తెల్లబట్ట కట్టుకొని తిరుగుతూ ఉంటే మీరేమో పరిశుధ్రాలు అంటారు మా సమాజమేమో విధవరాలు అంటారు అందుకే ఈ దీనికి భయపడే నేను తెగించి అడుగేయలేకపోతున్నాను అని అన్నవాళ్ళు ఉన్నారు ఎక్కడ దాకేందుకు నా ఫ్యామిలీలోనే అలాంటి ప్రశ్న ఏర్పడింది అనుకో నేను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా మెళ్ళలో ఉన్నటువంటి మంగళసూత్రం తీసేమని నా భార్యకి నేను చెప్పలా చెప్పలా బొట్టు తీసేయమని చెప్పలా ఈ సూత్రం దేనికో లాజిక్ తెలుసు నాకు ఈ బొట్టు దేనికో తెలుసు ఎందుకంటే ఉన్నాను కాబట్టి దాని మూలాలు నాకు తెలుసు బొట్టు ఎందుకు తీసేసింది అంటే అసలు బొట్టు పెట్టుకున్న కారణం పరమాత్మ వచ్చి రక్తం చిందించేదానికి సాదృశ్యంగా బొట్టు ఆ రక్తం ఎవరు చిందించారో తెలుసు ఆ పరమాత్మని ఇప్పుడు మనం కలుసుకున్నాం కనుక అసలు రక్తాన్ని మనం ఆశ్రయించాం కనుక ఇక రక్తపు గుర్తు అయినటువంటి దీంతో నిమిత్తం లేదు అని కొంతమంది తీసేస్తారు అర్థమైందా నుదుటి బొట్టు ఎర్రబొట్టు దేనికి గుర్తు ఇంటికి రక్తపు గుర్తులు దేనికి గుర్తు ఆదిలర్పించినటువంటి జంతువు బలు దేనికి గుర్తు అంటే రక్తము చిందించట ద్వారా రక్షణ అనే విషయాన్ని ఆనాడు ఆర్యులు నమ్మారు అందుకే వాళ్ళు పరమాత్మను సమీపించాలనుకున్నప్పుడు బలు అర్పించారని వేదం చెప్పింది పాప పరిహారార్థమై జంతుబలు చేశారు అలాగే ఆ జంతు బలులతో ఆగకుండా వాళ్ళ ఇళ్ళకి ప్రాకారాల్లో రక్తపు ఉంచారు వాళ్ళ గుమ్మాలకి అదిగో తెలంగాణలో చూడండి ఒక హౌస్ ఓపెనింగ్ అప్పుడు తెలంగాణలో చూడండి ఏం కొట్టారు అక్కడ హ్యాండ్ గుర్తు ఉంది అది బ్లడ్ కనబడుతుందా నా ఫోటో పక్కన చూడండి రక్తపు గుర్తు అదిగో చక్కగా నీట్గా బిల్డింగ్ కట్టుకొని దాని గుమ్మానికి ఆ పక్క ఈ పక్క ఏ ముద్ర కొట్టారు జంతువుల రక్తాన్ని చేతులతో అద్ది ఆ గుర్తు కొట్టాడు ఎందుకు కొట్టాడు అంటే రక్తము ఏ గుమ్మాల మీద కనపడేద్దో కీడు అనేది ఆ ఇల్లు దాటిపోయిద్ది అని అర్థం వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్న సూచన అంటే రక్తముతోనే రక్షణ రక్తముతోనే కీడును తప్పించుకోగలం కాబట్టి ఆ పాప పరిహారం కావాలంటే రక్తం చిందించబడాలి ఇల్లు క్షేమంగా ఉండాలి కీడు ప్రవేశించకుండా ఉండాలంటే రక్తపు గుర్తులు ఉండాలి ఒళ్ళు కూడా రక్షింపబడాలి కీడులో పడకుండా ఉండాలంటే ఒంటి మీద కూడా రక్తపు గుర్తు రక్తవర్ణమైన సింధూరం కాబట్టి దేనికి గుర్తు రక్తానికి గుర్తు ఇప్పుడు రకరకాల కలర్ల బొట్లు పెడుతున్నారు కానీ మన చిన్నప్పటి నుంచి పెట్టిన బొట్టేది తిలకం తిలకం ఏ రంగులో ఉంటుంది ఒరిజినల్ బ్లడ్ కలర్ ఉంటుంది ఎన్నో రంగులు ఉంటే రక్తవర్ణమే ఎందుకు దిద్దుకున్నారు నొదున అట్లా కూడా ఒక సంకేతం ఇస్తున్నారు రక్తము ద్వారానే పరమాత్మను చేరగలం ఆమోదం పొందగలం అని ఇప్పుడు ఈ జంతువుల రక్తం మనిషి పాపాన్ని తీసేసిద్దా తీసేయలేదు మరి ఇప్పుడు కంటికి కన్ను పంటికి పళ్ళు గొర్రెకు గొర్రె బర్రెకు బర్రె మనిషికి మనిషి ఎవడన్నా హత్య చేశాడు జైల్లో పడ్డాడు అనుకో సార్ ఒక బర్రెని తోలుతాను సార్ లోపలికి మా వాడిని వదలన్నట్టు వదులుతారా వదలరు గొర్రెకు గొర్రె బర్రెకు బర్రె మనిషికి మనిషే జామీన్ ఇవ్వాలి అవునా మనిషికి మనిషే ఉత్తరవాదిగా ఉండ అప్పుడు ఉంటారు లేకపోతే వదలరు అలాగే ఈ మనుషులందరి పాపముల కొరకు మన పాపానికి పశువు బలైనట్టు మనందరి పాపముల కొరకు లోక పాపములని మోసుకొని పోవడానికి దేవుని గొర్రె పిల్లగా ఏసయ్యే వస్తాడు ఆయన మనందరి పాపముల కొరకు ఆ సిలువలో ప్రాణం పెడతాడు ఆయన రక్తం కారుస్తాడు ఆ రక్తమునందు ఉంచిన వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు తేబడిన గొర్రె మౌనముగా కషాయవాని ఎదుట ఉన్నట్టు ఏసయ్య చూడండి మౌనం వహించాడు అక్కడ లోకపాపములని మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల ఒక గొర్రె తనను హింసిస్తుంటే ఎలా మౌనంగా ఉంటుందో ఏసయ్య ఒక తిరుగుబాటు చేయలేదు ఆయన మౌనంగా సహించాడు ఆ దెబ్బలన్నీ ఎవరివో తెలుసా ఇదిగో నీ చేతులతో నువ్వు చేసిన పాతకాలు ఆయన చేతులు అప్పగించాడు ఆ చేతుల్లో సీలలు కొట్టబడ్డాయి నువ్వు నేను కాళ్లతో నడిచిన చెడు నడతకు ఆయన పాదాలు అప్పగించాడు ఆ పాదాలకు సీల కొట్టబడింది మనం తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు కదా ఆయన తల అప్పగించబడింది అది ముళ్ళ చేత గుచ్చబడింది మన సర్వ శరీరంతో మనం చేసిన పాతకాలకి ఇందాక మీరు చూశారు ఆయన శరీరాన్ని అప్పగించాడు ఆ శరీరము నాగలి సాళ్లబలి దున్నబడింది అంటే దీన్ని ఒక మాటలో చెప్పాలంటే పిల్లలు చేసిన తప్పుకి తండ్రి ఆ శిక్ష తన మీద వేసుకొని ప్రాయశ్చిత్త బలి అయినట్టు ఇటుపక్క తప్పుకు శిక్ష పడింది తప్పు చేసిన పిల్లలు తప్పు దిద్దుకొని బ్రతకటానికి తప్పించుకునే ఛాన్స్ కూడా దొరికింది ఈ రెండు జరగటానికి దేవుడే మనుషుడిగా వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది నా ప్రభు ఆ పని చేయకపోతే నీకు నాకు నిత్య జీవం చేరే దారే లేదు ఇది సత్యం వేదం చెప్పినది అదే బైబుల్ చెప్పినది అదే దేవునికి స్తోత్రం కలుగును గాక అర్థమైందా వాళ్ళు రక్తము ద్వారానే రక్షణ మనం కూడా రక్తము ద్వారానే అది మనమేమో ఏసు రక్తం తెలుసుకున్నాం కనుక ఏసు నామం తెలుసు కాబట్టి డైరెక్ట్గా ఆయనకే ప్రార్థన చేస్తున్నాం వాళ్ళకి నామం తెలియదు కాబట్టి గురుతులేసుకొని తిరుగుతున్నారు ఇప్పటికి కూడా ఇప్పుడు మనం చెబుతుంది ఏంటంటే నుదుటబెట్టుకున్నావే తిలక వర్ణం రక్తవర్ణం అది ఏసు రక్తాన్నే సూచిస్తుంది అదిగో నీ కొరకు ఆ రక్తం చిందించబడింది గనుక పెట్టుకున్న దాంతో కాదు నువ్వు ఆశ్రయించాల్సింది ఏసు రక్తాన్ని అని చూపిస్తున్నావు ఒక మాటలో చెప్పాలంటే అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయంలో పౌలు చెప్పినట్లు ఓ ఏథెన్స్ వారలారా తెలియక మీరు దేని ఎందు విశ్వాసం ఉంచుతున్నారో దానినే మీకు ప్రచురపరుస్తున్నామన్నట్లు తెలియక మీరు ఏదైతే ఫాలో అయ్యారో దేని ఎంత విశ్వాసం ఉంచారో దాన్నేన నేను చెబుతుంది నీకు కొత్తదేం కాదు అని అర్థమయ్యేటట్టు చెప్పడం నా భార్యకు సూత్రం తీసేమని నేను చెప్పలా బొట్టు తీసేమని నేను చెప్పలా గాజులు తీసేమని నేను చెప్పలా కావాలంటూ అడగండి చెప్పలా నేను ఎవరికి చెప్పలా నువ్వు చెప్పావుగా నాకు అవన్నీ తీసేయమని అన్నోళ్ళు ఎవరో రాండి ముందుకి దేవునికి స్తోత్రం నీకు ఇష్టమైంది నువ్వు తీసేసుకున్నావు నాకు సంబంధం లేదు ఎందుకంటే అన్ని పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్ని తీసేయటం మనాచారం అయింది ఏది మళ్ళీ చెబుతా అన్నీ పెట్టుకోవటం అన్యాచారం అయితే అన్నీ తీసేయటం మనాచారం అయింది మన ఒక ఆచారం అయిపోయింది నేను చెబుతున్నా ఆచారాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనల్ని ఎలాగ ద్వేషిస్తున్నారో ఏది అన్నీ తీసేసామని అలాగే వాళ్ళు అన్ని వేసుకున్నారని వాళ్ళ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వాళ్ళని ద్వేషించడం కూడా కరెక్ట్ కాదు దేవునికి స్తోత్రం కానీ కొంతమంది అట్టగా పురుగులను చూసినట్టు చూస్తారు విశ్వాసులే తప్పు బిడ్డ అలా చేయొద్దు బొట్టు పెట్టుకొని వచ్చింది సన్నిధి కంటే అక్కడ పరిస్థితి ఏంటో నీకు తెలుసా తెలియదు కాబట్టి అర్థం చేసుకో తనకు తెలుసు నుదుట ఉన్నటువంటి ఆ సింధూర వర్ణం యేసు రక్తానికి సాదృశ్యంగానే ఉందన్న సంగతి తెలుసు ఏసు రక్తాన్ని ఆశ్రయించాలని తెలుసు కానీ తన సమాజం ఇంకా రక్షణలోనికి రాలా తన ఇరుగు పొరుగుల రక్షణలోకి రాలా తన ఇంటివారు రక్షణలోనికి రాలా బొట్టు తీసేయమన్నారు గాజులు తీసేయమన్నారు సూత్రం తీసేయమన్నారు ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ధి కావటల్లా అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ యేసు ప్రభుల్ని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలా మందిని ఆహ్వానించాను నేను పెట్టుకో రెండు ఒకటి కాదు రెండు పెట్టుకో మూడు పెట్టుకో రా సత్యం తెలుసుకో స్వతంత్రురాలి అవుతావు స్వతంత్రుడు అవుతాం రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు ఏమైంది ఏమంటే సూత్రం వేసుకో పశువుతాడు కాబట్టి చాంతాడు కట్టుకు ప్రాబ్లం లేదు దేవునికి స్తోత్రం ఇబ్బంది ఏం లేదు వేసుకోరా ఏంటంటే పురుషులకు ఒక సూచన మెడలో మంగళసూత్రం అనేది పురుషులకు ఒక సూచన ఒక ఆచారం ఒరే పరపురుషులారా ఇదిగో నేను ఒకనికి భార్యనయ్యాను ఒకనికి చెందిన స్త్రీని అయిపోయాను ఇక నా వైపు మోహపు చూపులు చూడొద్దు నన్ను కూర్చి ఆలోచించొద్దు నన్ను వివాహానికి కోరొద్దు అని ఒక సంకేతం మౌన సంకేతం అది అంతే తప్ప ఇంకొకటి ఏం కాదు కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ లైవ్లో వినేవాళ్ళు కానీ నీకు పాసిబిలిటీ ఉండి నీకు ఏ ఇబ్బంది లేకపోతే నీకు అది బరువు అనిపిస్తే తీసేసుకో నాకు సంబంధం లేదు కానీ కొన్ని కుటుంబాలు ఇంకా రక్షణలోనికి రాలేదు కనుక ఇలాంటి వాటిని చూపించి వాళ్ళని అడ్డగించటం మనం కొన్ని దిక్కుమాల ఆచారాలు ప్రతిపాదించటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నా దేవునికి స్తోత్రం కలుగును గాక